ఓం గంగం గణపతయే నమః. హిందూ బంధువులకు నమస్కారములు. హిందూ ధర్మం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చేయండి, ఎందుకు నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. అలాగే రాబోయే వీడియోలకి టాపిక్ సజెస్ట్ చేయండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి. అలాగే శ్లోకములు మంత్రంకు అర్థాలు భావాలు తెలియకపోయినా పఠించడంలో సందేహాలున్నా అడిగితే చెప్తాను. కొన్ని మంత్రాలు శ్లోకాలు తప్పుగా విడదీసినా తప్పుగా పఠించిన వ్యతిరేక అర్థం వస్తాయి. దానికి ఉదాహరణ హనుమాన్ ద్వాదశ నామావళి. దాంట్లో నామావళి చెప్పేసిన తర్వాత స్వపకాలే పఠనిత్యం యాత్రాకాలే విశేష తస్య ముఖ్యమైన ఆస్తి సర్వత్రా విజయీ భవేత్ అని ఉంటుంది. దాన్ని స్వపకాలే పఠనిత్యం యాత్రాకాలే విశేషత తస్య ముఖ్యం భయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్ అని చెప్తే ఎంత ప్రమాదమో ఆలోచించండి.
హిందూ ధర్మం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆదిత్య హృదయం పారాయణం చేద్దాం అనుకుంటున్నాను. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్యా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య దృష్టుమభాగితో రణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః. అగస్త్య ఉవాచ రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం యో న సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం మాయుర్వర్ధనం ఉత్తమం. రశ్మిరంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజాయాస్వ యువస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వి రశ్మివాహనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తితి ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః ఏష బ్రహ్మైచ విష్ణైచ శివః స్కంద ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యాపాంపతిః పితరో వాసవః సాధ్యా హ్యాశ్వినౌ మరుతో మనుః వాయుర్వాగ్నిః ప్రజాప్రాణః ఋతుకర్త ప్రభాకరః ఆదిత్యః సవితా సూర్యః ఖగ పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భానుహిరణ్యరేతా దివాకరః హరిదశ్వః సహస్రాక్షి సప్త సప్తిర్మరీచిమన్ తిమిరోన్మదనః శంభుః స్త్వష్టామార్తాండం సుమాన్ హిరణ్యగర్భ శిశిర తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితిః పుత్రః సంకస్మిశిరనాశనః సోమనాథ తమోభేది ఋగ్యజుః సామపారగః ఘనవృష్టివ్రపాం మిత్రో వింజవీధీ ప్లవంగమః హాతపీ మండలీ మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజః రక్తసర్వభవోద్భవః నక్షత్రగ్రహతారాణ అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాదిపతయే నమః జయాయ జయభద్రాయ హార్యస్యాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతఘ్నాయ దేవాయ జ్యోతిషాపతయే నమః. తప్తచామీకరాకాయ వహ్నయే విశ్వకర్మణే సమస్తమోభినిఘ్నాయ రుచియే లోకసాక్షిణే. నాస్యస్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపస్యేష వర్షత్యేష గభిస్తిభిः ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరితిష్ఠితः. ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదాచ్చ కృతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వయేష రవిః ప్రభు. ఏనమాపత్సు కృత్యేషు కాంతారేషు భయేషు చ కీర్తయాన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవ. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం. ఏతత్త్రిగుణం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి. ఏవముక్త్వా తదోగస్తో జగామ చ యథాగతం. ఏతచ్ఛ్రుత్వా మహాతేజా నష్టశోకో భవత్తదా ధారయామాస సుప్రీతో రాఘవః ప్రయతాత్మవాన్. ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వా తు పరం హర్షమవాప్తవాన్. త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్. సర్వయత్నేన మహతా వధే తస్య ధృతోభవత్. అథ రవిరవదన్నిరీక్ష్య రామో ముదితమనః పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణమధ్యగతో వచస్వతరేతి. సూర్యం సుందరలోకనాథమమృతం వేదాంతసారం శివం జ్ఞానం బ్రహ్మమయం సురేశమమలం లోకైకచిత్తం స్వయం ఇంద్రదిత్య నరాధీపం సురగురుం త్రైలోక్యచూడామణిం విష్ణుబ్రహ్మ శివస్వరూప హృదయం వందే సదా భాస్కరం. భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యం ఐశ్వర్యం విద్యాం దేహి నమోస్తుతే. ఆయురారోగ్యం ఐశ్వర్యం విద్యాం దేహి నమోస్తుతే. ఆయురారోగ్యమైశ్వర్యం విద్యాం దేహి నమోస్తుతే. ఆదిత్య హృదయం భావం. ఆనాటి యుద్ధానంతరము అలసి విశ్రాంతిలో ఉన్న రాముడు మరలా రావణునిపై యుద్ధము గురించి ఆలోచనలు కలిగి చింతలో ఉండగా ఇతర దేవతలతో కలిసి యుద్ధము తిలకిస్తున్న అగస్త్య మహాముని రాముని ఇలా సంబోధించెను. ఓ దశరథ కుమార, గొప్ప బాహువుల గల రామ, ఈ రహస్యమును వినుము. దీనివలన నీకు ఈ యుద్ధములో విజయము కలుగునుగాక. ఈ ఆదిత్య హృదయము వలన పుణ్యము, శత్రునాశనము కలుగును. దీనిని పఠించుట వలన జయము, శుభము, శాశ్వతత్వము కలుగును. ఈ ఆదిత్య హృదయము అత్యంత శుభకరమైనది, సంపూర్ణమైన సౌభాగ్యమును కలిగించున్నది, అన్ని పాపములను నాశనము చేయునది, చింత, శోకము, ఒత్తిడి మొదలైన వాటిని తొలగించి ఆయుర్వృద్ధి కలిగించున్నది. పూర్తిగా ఉదయించి ప్రకాశకుడైన దేవతలు రాక్షసులచే పూజించబడిన తన ప్రకాశముచే లోకాన్ని ప్రకాశింపచేసే ఆ భువనేశ్వరుని పూజించుము. సూర్యభగవానుడు సర్వదేవతల యందు కలవాడు, తేజస్వి, తన కిరణములచే లోకాన్ని ముందుకు నడిపేవాడు. తన శక్తితో దేవతలను, అసురులను, సమస్త లోక జీవరాశికి జీవము కలిగించి కాలచక్రాన్ని ముందుకు నడిపేవాడు. ఆ సూర్య భగవానుడే బ్రహ్మ, విష్ణువు, శంకరుడు, సుబ్రహ్మణ్యుడు, ప్రజాపతి, ఇంద్రుడు, కుబేరుడు, కాలుడు, యముడు, సోముడు, వరుణుడు. ఆయనే పితరుడు, వసువు, సాధ్యుడు, అశ్విని దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రాణము, ప్రభాకరుడు, ఆరు ఋతువులను కలిగించేవాడు. సూర్యభగవానుడు అదితి పుత్రుడు, విశ్వకర్త, కార్యములకు ప్రేరణ కలిగించేవాడు, ఆకాశము వివిధ లోకముల యానము చేసేవాడు, స్థితికారకుడు, బంగారు కాంతితో ప్రకాశించేవాడు, దినకరుడు. సూర్యభగవానుడు తన కిరణములతో ప్రకాశిస్తూ సర్వవ్యాపకుడైనవాడు. ఆయన సప్తేంద్రియములకు మూలశక్తి, అంధకారమును పోగొట్టేవాడు, ఆనందాన్ని శుభాన్ని కలిగించేవాడు, సర్వక్లేశములను తొలగించి జీవచైతన్యము నింపేవాడు. సూర్యభగవానుడు త్రిమూర్తుల రూపంలో వ్యక్తమైన సనాతనుడు, దినమునకు కారకుడు, బ్రహ్మకు గురువు, అగ్నిగర్భుడు, అదితిపుత్రుడు, శంఖమును ధరించినవాడు, నీరసమును తొలగించి మానసిక ఉత్తేజమును కలిగించేవాడు. సూర్యభగవానుడు ఆకాశానికి అధిపతి, అంధకారాన్ని తొలగించేవాడు, సకల వేద పారంగుడు, కుబేరునికి వరుణుడికి మిత్రుడు, వర్షకారకుడు. ఆయన వింధ్యపర్వతములను దాటి బ్రహ్మనాడిలో క్రీడిస్తున్నాడు. సూర్యభగవానుడు వృత్తాకారములో పచ్చని కాంతితో తీక్షణమైన కిరణములతో తాపమును కలిగించేవాడు, లయకారకుడు, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు, మహాతేజము కలవాడు, రక్తవర్ణుడు, సమస్త చరాచర సృష్టి స్థితి లయకారకుడు. సూర్యభగవానుడు నక్షత్రములు, వాటి సమూహములకు, గ్రహములకు అధిపతి. విశ్వములో ప్రతి వస్తువుకు మూలము. తేజస్సు కలిగిన వారికి కూడా తేజస్సును కలిగించేవాడు. ద్వాదశాదిత్య రూపంలో కనిపించే ఆ సూర్యునికి నమస్కరించుము. తూర్పున పడమరన ఉన్న పర్వతములకు నమస్కారములు. వాటిపై నుంచి సూర్యభగవానుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు కాబట్టి. తారాగణములకు దినమునకు అధిపతైన సూర్యభగవానునికి నమస్కారములు. జయమును కలిగించే, దాని వలన కలిగే సంపదను శుభమును కాపాడే సూర్య భగవానునికి నమస్కారములు. 1000 కిరణములు కలిగిన ఆదిత్యునికి నమస్కారములు. అనంతమైన కిరణములు కలిగిన ఆదిత్యునికి నమస్కారములు. ఉగ్రుడు, వీరుడు, అమిత వేగంగా ప్రయాణించే సూర్య భగవానునికి నమస్కారములు. తన ఉదయముతో పద్మములను వికసింపచేసేవాడు, మార్తాండు అయిన ఆదిత్యునికి నమస్కారములు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు అధిపతి, వర్చస్సు కలవాడు అయిన ఆ సూర్య భగవానునికి నమస్కారములు. ప్రకాశించేవాడు, శక్తిమంతుడు, అన్నింటినీ దహించేవాడు, తీక్షణమైన రుద్రరూపం కల ఆదిత్యునికి నమస్కారములు. సూర్యభగవానుడు అంధకారాన్ని తొలగించేవాడు, భయమును తొలగించేవాడు, శత్రునాశనము చేసేవాడు, సర్వవ్యాప్తమైన ఆత్మస్వరూపుడు, కృతఘ్నులను నాశనం చేసేవాడు, దేవుడు.
నక్షత్ర గ్రహ కూటమికి అధిపతి అయిన ఆ సూర్యునికి నమస్కారములు. కరిగించిన బంగారము కాంతి కలవాడు, అగ్నిరూపుడు, సర్వజ్ఞాన ప్రకాశకుడు, విశ్వకర్మ, అంధకారమును తొలగించేవాడు, రుచి లోకానికి సాక్షి అయిన సూర్యునికి నమస్కారము. సమస్త సృష్టిని నాశనము చేసి మరలా సృష్టించేవాడు, నీటిని ఆవిరి చేసి మరలా వర్ష రూపంలో మనకి ఇచ్చే ఆ గగనమండల అధిపతి అయిన సూర్యునికి నమస్కారములు. సూర్యభగవానుడు సుషుప్తావస్థలో ఉన్న జీవరాశి హృదయములో జాగ్రత్తావస్థలో ఉండేవాడు. అగ్నిహోత్రములోని అగ్ని మరియు ఆ అగ్నిహోత్ర ఫలము తానే అయినవాడు. సూర్యభగవానుడు వేదసారుడు, క్రతువులు వాటి ఫలము తానే అయినవాడు. ఈ సమస్త జగత్తులో అన్ని క్రియలకు కారణభూతుడు ప్రభువు దేవాది దేవుడు. ఫలశ్రుతి. రాఘవ, ఈ స్తోత్రమును ఆపద సమయములలో, బాధలు కష్టములు కలిగిన సమయములలో, దిక్కుతోచక ఉన్నప్పుడు, భీతితో ఉన్నప్పుడు పఠించుట వలన ధైర్యము స్థైర్యము కలుగును. రాఘవ, దేవదేవుడు జగత్పతి అయిన సూర్యభగవానుని ఏకాగ్రచిత్తముతో పూజింపుము. ఈ స్తోత్రమును 3 మార్లు పఠించడం వలన నీకు ఈ యుద్ధములో విజయము కలుగును. ఓ మహాబాహువులు కల రామ, నీకు ఈ క్షణము నుండి విజయమే. రావణుని వధించుము అని చెప్పి అగస్త్యుడు తన యథాస్థానమునకు వెళ్ళెను. ఇది విన్న రాముడు శోకమును విచారమును వీడి ప్రీతుడై ధైర్యం పొందెను. రాముడు సూర్యుని వైపు ఏకాగ్రతతో చూస్తూ ఈ స్తోత్రమును 3 మార్లు పఠించి సచిదానందుడయ్యను. 3 మార్లు ఆచమనం చేసి శుద్ధుడై ధనుర్బాణములను ధరించెను. రావణుడు యుద్ధమునకు వచ్చుట వలన చూచి ధైర్యముతో రాముడు రావణుని సంహరించుటకు సమస్త శక్తులు ఒడ్డుటకు కృతనిశ్చయము చేసుకొనెను. అప్పుడు దేవతా సమూహముతో యుద్ధము తిలకించుచున్న సూర్యుడు రావణుని మరణ సమయము ఆసన్నమైనదని గ్రహించి తన వైపు చూస్తున్న రామునిపై సంతుష్టుడై ప్రసన్నమైన వదనముతో రామ, ముందుకు సాగుము అని పలికెను. ఇతి శ్రీ వాల్మీకి విరచిత ఆదిత్య హృదయం సంపూర్ణం.
ప్రస్తుతం ఉద్యోగ వ్యాపారాల వలన హిందువులకు సమయం లేక రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత పారాయణం చేయలేకపోతున్నారు. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం పారాయణం చేయాలని నా అభిలాష. నేను ఈ యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బుల కోసం ఈ ఛానల్ పెట్టలేదు. హిందూ ధర్మం విస్తరించాలని, హిందూ ధర్మ ప్రచారం కోసం హిందువులకి గత 40 సంవత్సరాల నుంచి దేవాలయాల్లో హరికథలు, బుర్రకథలు అటువంటి చెప్పేవాళ్ళు ఇప్పుడు అవన్నీ లేవు. అందుకే వాళ్ళకి ఏమీ తెలియటం లేదు. అందువలన హిందువులందరికీ శ్లోకాలు, మంత్రాలు, స్తోత్రాలు అన్నిట్లో సందేహాలను పోగొట్టాలని, పూజలు వ్రతాలు చేసుకోవాలని, అలాగే రామాయణం, మహాభారతం, భాగవతం పారాయణం చేయాలని నా అభిలాష. హిందువులు తప్పనిసరిగా రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత తప్పనిసరిగా ప్రతిరోజు పారాయణం చేయాలి. అలాగే కాలభైరవాష్టకం, హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం, లలితా సహస్రనామాలు ఇటువంటివన్నీ పారాయణం చేయాలి. కనుక నేను పారాయణము వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చూసుకోవచ్చు, వినవచ్చు, పారాయణం ఫలితం దక్కుతుంది. అన్ని సందేహాలు తీర్చడం కోసం రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం అన్నీ పారాయణం చేయటం కోసం నేను ఈ ఛానల్ పెట్టడం జరిగింది.
గత 30-40 ఏళ్ల క్రితం దేవాలయాల్లో హరికథలు, బుర్రకథలు కార్యక్రమాలు జరిగేవి. హిందూ ధర్మం గురించి చెప్పేవాళ్ళు, రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత వాటి గురించి చెప్పేవాళ్ళు. వాళ్ళు ఏమైనా సందేహాలు ఉంటే జనాలు అడిగేవాళ్ళు. ప్రతిరోజు సాయంత్రం నుంచి రాత్రి వరకు జరిగేవి. వాళ్ళ సందేహాలు కూడా చెప్పేవాళ్ళు. ఎలా ఉండాలి, ఎలా చేయాలి, హిందూ ధర్మం గురించి అన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు 30-40 ఏళ్ళ నుంచి అవన్నీ లేవు. దానివలన హిందూ ధర్మం అంటే ఏంటి కూడా ఎవరికీ తెలియట్లేదు. ఇప్పుడు అందువలన క్రిస్టియన్స్ ఎవరన్నా వచ్చి చెప్తే మన దానికన్నా దాంట్లో ఏదో ఉందనుకుని మతం మారుతున్నారు. 30-40 ఏళ్ళ నుంచి మత మార్పులు పెరిగిపోయాయని అందరికీ తెలుసు. కాబట్టి అందుకోసం నేను కొంతవరకు హిందువులకి ఈ సమాచారం అని హిందూ ధర్మం గురించి చెప్దామని మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు, ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం, భాగవతం ఇటువంటివి పారాయణం చేద్దామని హిందూ ధర్మం ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి హిందువులందరూ హిందూ ధర్మం ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అప్పుడే యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం చాలా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల మత మార్పులు కొంతవరకైనా ఆగుతాయని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది పెరిగితే నేను రామాయణం, భారతం, భాగవతం ఇవన్నీ చెప్పడానికి వీలుంటుంది. చాలా వరకు హిందువులందరికీ చేరుతుందని, మత మార్పిడులు కొంతవరకు తగ్గుతాయని ఆశిస్తున్నాను. హిందూ ధర్మం ఛానల్ సపోర్ట్ చేయండి. హిందూ ధర్మం ఛానల్ సపోర్ట్ చేయండి. హిందూ ధర్మాన్ని అందరూ కలిసి కాపాడుకుందాం. జై హిందూ ధర్మం, జై హింద్, భారత మాతాకి జై.